అహ్మదాబాద్ నుంచి లండన్ గాత్విక్ వైపు బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం గురువారం మధ్యాహ్నం టేకాఫ్ అయిన కొన్ని క్షణాల్లోనే కుప్పకూలింది. ఈ ప్రమాదం ఎందుకు జరిగింది అన్నదానిపై ఇంకా అధికారికంగా ఏ ప్రకటన రాలేదు. కానీ ఫ్లైట్ టేకాఫ్ అయిన పద్ధతిని చూస్తే కొన్ని టెక్నికల్ లోపాలపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. విమానం టేకాఫ్ సమయంలో వింగ్ ఫ్లాప్స్ అన్నవి ప్రధాన పాత్ర వహిస్తాయి. ఇవి విమానాన్ని పైకి లేపే లిఫ్టును పెంచుతాయి. అంటే ఎగిరేందుకు అవసరమైన గాలి ఒత్తిడిని సృష్టించడంలో సహాయపడతాయి. టేకాఫ్ అయిన వెంటనే ఇవి కొంత సమయం బయటే ఉంచాలి. అప్పుడే విమానం సమర్థంగా లేస్తుంది. కానీ తాజాగా బయటపడిన ఒక వీడియోను పరిశీలిస్తే ఆ సమయంలో ఫ్లాప్లు లోపలికి వెళ్ళినట్టుగా కనిపించాయి. అంటే రీట్రాక్ట్ అయినట్టుగా. ఇది నార్మల్ ప్రొసీజర్ కాదంటున్నారు విమానయాన నిపుణులు. ఎందుకంటే విమానం ఎగిరిన తర్వాత గాలిమీద స్టెబిలిటీ, స్థిరత్వం కోసం ఫ్లాప్లను కనీసం పది నిమిషాలు బయటే ఉంచాలి. అలాగే అండర్ క్యారేజ్ అంటే విమాన చక్రాలు కూడా వీడియోలో బయటే ఉన్నట్టు కనిపించాయి. చక్రాలు సాధారణంగా టేకాఫ్ అయిన పది పదిహేను సెకండ్లలోనే లోపలికి వెళతాయి. కానీ ఫ్లాప్లు మాత్రం వెంటనే లోపలికి వెళ్లకూడదు. అవి నెమ్మదిగా అన్ని పారామీటర్లు సెట్ అయిన తర్వాతే లోపలికి రీట్రాక్ట్ చెయ్యాలి. ఇది ఎయిర్ లిఫ్ట్ను నిలుపుతుంది, స్పీడ్ను మెయింటైన్ చేస్తుంది. ఇవి కాకుండా ఇంకొంతమంది నిపుణుల అభిప్రాయం ప్రకారం ఫ్లాప్ కాన్ఫిగరేషన్లో తప్పుడు సెట్టింగ్ జరిగి ఉండొచ్చు. అంటే ఫ్లాప్లను ఎప్పుడు, ఎలా వాడాలో అన్నది మనుషులే ఫ్లైట్ కంప్యూటర్ ద్వారా నిర్ణయిస్తారు. అందులో తప్పు జరిగితే అది మానవ తప్పిదం కావచ్చు. ఈ వీడియో బట్టి స్పష్టంగా ఏం జరిగింది అనేది తేల్చడం కష్టమే. కానీ ప్రమాద సమయంలో విమానం నేలమీదకి భారీగా పడుతూ సౌండ్తో పేలుడు జరిగినట్లు కనిపించింది. ఆ పేలుడు ఫ్యూయల్ ట్యాంక్ వల్ల లేక టేకాఫ్లో లిఫ్ట్ లేకపోవడం వల్ల అనే అంశాలు ఇంకా విచారణలో ఉన్నాయి. ఈ ఘటన మనకు మరోసారి గుర్తుచేస్తోంది, ఒక చిన్న ఫ్లాప్ సెట్టింగ్, ఒక సెకండ్ లేట్ ఎర్రర్, ఒక్కవేళ చిన్నదైన లోపం జరిగితే దాని పరిణామాలు ఎంత విషాదకరంగా మారచ్చో. ఇప్పటికీ అహ్మదాబాద్లోని విద్యార్థుల హాస్టల్ మీద ఈ విమానం పడిన దృశ్యం ప్రజల మనసుల్లో కుదిపేస్తోంది.